అందరికీ నమస్కారం. Visakha Vlogs ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. చూడండి చూడండి, హెలికాప్టర్. ఎప్పుడు గాల్లో ఎగురుతున్నప్పుడే మనం చూసాం హెలికాప్టర్ని. ఇప్పుడు రియల్గా చూడండి హెలికాప్టర్ని, చూస్తున్నారా? మన visakhapatnam RK బీచ్లో ఈ హెలికాప్టర్ని త్వరలో మనం చూడబోతున్నాం. మన ఆర్కే బీచ్లో చాలా మ్యూజియంస్ ఉన్నాయి కదండి. సబ్మెరైన్ మ్యూజియం, ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం, అదిగో సీ హ్యారియర్ మ్యూజియం, అలాగే హిస్టారికల్ మ్యూజియం, చాలా మ్యూజియంస్ ఉన్నాయి. ఆ మ్యూజియంస్కి తోడు ఈ హెలికాప్టర్ మ్యూజియం మన ముందుకు రాబోతుంది. ఇదిగోండి ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం పక్కనే ఈ హెలికాప్టర్ మ్యూజియం రాబోతుంది. ఇదిగోండి సబ్మెరైన్ మ్యూజియం, చూసారుగా సబ్మెరైన్ మ్యూజియం ఇదే. ఈ రెండిటికి తోడు ఈ పక్కనే aircraft museum. AU convocation hall ఉంది కదండి, ఆ వెళ్ళే దారిలోనే సీ హ్యారియర్కి ఈ ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియంకి మధ్యలో ఈ హెలికాప్టర్ మ్యూజియం రాబోతుంది. ప్రస్తుతం అయితే ఈ హెలికాప్టర్ మ్యూజియం అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. త్వరలోనే మనందరి ముందుకి రాబోతుంది. మనందరం దగ్గరగా వెళ్ళి దీన్ని వీక్షించవచ్చు. ఈ హెలికాప్టర్ ఇండియన్ నేవీలో 15 ఇయర్స్ వర్క్ చేసిందండి. తుఫాన్లు వచ్చినప్పుడు, అలాగే సముద్రంలో ఎవరైనా చిక్కుకుపోయినప్పుడు, జాలార్లు ఫిషింగ్ చేసినప్పుడు, ప్రమాదవశాత్తు సముద్రంలో పడిపోయినప్పుడు వారి ప్రాణాలను కాపాడేందుకు ఈ హెలికాప్టర్ 15 ఇయర్స్ వర్క్ చేసిందటండి. ప్రస్తుతం దీన్ని సర్వీస్ పూర్తవడంతో దీన్ని visakhapatnamలో మ్యూజియంగా మార్చి విశాఖ సందర్శకులతో పాటు విశాఖ ప్రజల ముందుకు దీన్ని తీసుకొచ్చేందుకు ఇండియన్ నేవీ వారు ఈ ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారండి. ఇది పూర్తవగానే నేను వెళ్ళి అయితే చూస్తాను ఈ హెలికాప్టర్ మ్యూజియంని. మీరు కూడా చూడండి, మిస్ అవ్వద్దు. Okay, bye bye. Please like and subscribe Visakha Vlogs channel. Bye bye.